థేల్స్,థేల్స్ విపర్యం, ఫైథాగరస్,ఫైథాగరస్ విపర్యం సిద్ధాంతాలు.
హాయ్ స్టూడెంట్స్, అందరూ బాగున్నారా?
థేల్స్ సిద్ధాంతం నిర్వచించి రుజువు చేయండి. సొల్యూషన్. థేల్స్ సిద్ధాంతం: ఒక త్రిభుజము యొక్క ఒక భుజానికి సమాంతరంగా ఒక రేఖను గీసినప్పుడు అది మిగిలిన రెండు భుజాలను విభిన్న బిందువులలో ఖండిస్తే ఆ రెండు భుజాలు ఒకే నిష్పత్తిలో విభజిస్తాయి. మనకి పక్కన డయాగ్రామ్ అబ్జర్వ్ చేస్తే ఇచ్చినవి ట్రయాంగిల్ ఏబీసీలో భుజం బీసీకి సమాంతరంగా డిఈ రేఖ గీయబడింది. ఇది ఏబీని డి వద్ద మరియు ఏసీని ఈ వద్ద ఖండిస్తుంది అనుకుందాం. నిరూపించవలసినది AD by DB is equal to AE by EC. నిరూపణ: ట్రయాంగిల్ ఏబిసి మరియు ట్రయాంగిల్ ఏడిఈలలో కిందనే angle ABC is equal to angle ADE సదృశ్య కోణాలవి. Angle ACB is equal to angle AED సదృశ్య కోణాలే. అదేవిధంగా angle BAC is equal to angle DAE ఉమ్మడి కోణము. ఏఏఏ స్వరూప నియమం ప్రకారము triangle ABC congruency triangle ADE. ఇప్పుడు స్వరూప త్రిభుజాల యొక్క సదృశ్య భుజాల కొలతలు అనులోమానుపాతంలో ఉంటాయి. AB by AD is equal to AC by AE gives AD plus DB whole by AD is equal to AE plus EC whole by AE gives 1 plus DB by AD is equal to 1 plus EC by AE gives DB by AD is equal to EC by AE gives AD by DB is equal to AE by EC. అందువలన సిద్ధాంతం నిరూపించబడినది. థేల్స్ సిద్ధాంత విపర్యం నిరూపించండి. సొల్యూషన్. థేల్స్ సిద్ధాంతం: ఒక రేఖ ఒక త్రిభుజం యొక్క ఏదైనా రెండు భుజాలను ఒకే నిష్పత్తిలో విభజించినట్లయితే అప్పుడు ఆ రేఖ మూడో భుజానికి సమాంతరంగా ఉంటుంది. దత్తాంశం. Observe this diagram. ఒక త్రిభుజము ఏబిసి మరియు ఒక రేఖ డిఈ అనేది ఏబి మరియు ఏసిని ఖండిస్తుంది.
భుజాలను వరుసగా డి మరియు ఈ బిందువుల వద్ద ఖండిస్తుంది అనుకుందాం. తద్వారా AD by DB is equal to AE by AC. నిరూపించవలసింది DE parallel to BC. నిర్మాణం: ఏసీను ఈ డాష్ బిందువులో ఖండించేటట్లు డిఈ డాష్ ప్యారలల్ టు బీసీని గీయండి. ప్రాథమిక అనుపాత సిద్ధాంత ద్వారా AD by DB is equal to AE dash by E dash C ఇచ్చినది. AD by DB is equal to AE by EC. Therefore AE by EC is equal to AE dash by E dash C gives AE by EC plus 1 is equal to AE dash by E dash E dash C plus 1 gives AE plus EC by EC is equal to AE dash plus E dash C by E dash C gives AC by EC is equal to AC by E dash C gives AC is equal to A dash C. ఇరువైపులా ఏసీని క్యాన్సిల్ చెయ్యగా వచ్చినది. ఇది ఈ మరియు ఈ డాష్లను ఏకీభవించేటట్లు మాత్రమే సాధ్యమవుతుంది. అంటే డి ఈ డాష్ కమా డిఈలు సర్వ సమానాలు అని అర్థము. Therefore DE parallel to BC. Pythagoras సిద్ధాంతము నిర్వచించి నిరూపించుము. ఇదే బౌద్ధాయన సిద్ధాంతం. లంబకోణ త్రిభుజములో కర్ణము మీది వర్గము మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానం. దత్తాంశము: ట్రయాంగిల్ ఏబిసిలో angle B is equal to 90 degrees. సారాంశము: AC square is equal to AB square plus BC square. Observe the diagram. నిర్మాణం: బీడీ పెర్పెండిక్యులర్ ఏసీ గీచితిని. ఉపపత్తి: ట్రయాంగిల్ ఏబిడి మరియు ట్రయాంగిల్ ఏబిసిలలో angle A is equal to angle A ఉమ్మడి కోణము. Angle ABD is equal to angle ABC is equal to 90 degrees. Triangle ABD congruence triangle ABC కో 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 స్వరూపత నుండి AD by AB is equal to AB by AC. Cross multiplication AD into AC is equal to AB into AB is equal to, therefore AD AC is equal to AB square, equation 1. అదేవిధంగా triangle BDC congruence to triangle ABC కోకోకో స్వరూపత నుండి DC by BC is equal to BC by AC. DC into AC is equal to BC square, equation 2. From equation 1 plus equation 2 gives AD into AC plus DC into AC is equal to AB square plus BC square.
కామన్ తీస్తే ఏసీ బ్రాకెట్లో AD plus DC is equal to AB square plus BC square. ఇక్కడ AD plus DC is equal to AC అవుతుంది కాబట్టి AC into AC is equal to AB square plus BC square. Therefore AC square is equal to AB square plus BC square. సిద్ధాంతం నిరూపించబడినది. పైథాగరస్ సిద్ధాంత విపర్యము నిర్వచించి నిరూపించము. దత్తాంశం: ఒక త్రిభుజములోని ఒక భుజము మీద వర్గము మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానమైన మొదటి భుజానికి ఎదురుగా ఉండే కోణము లంబకోణం అనగా ఆ త్రిభుజం లంబకోణ త్రిభుజం అవుతుంది. డయాగ్రామ్ చూడండి. దత్తాంశం: ట్రయాంగిల్ ఏబీసీలో AC square is equal to AB square plus BC square. సారాంశ angle B is equal to 9 degrees. నిర్మాణము PQ is equal to నిర్మాణం PQ is equal to AB మరియు QR is equal to BC అగునట్లు Q వద్ద లంబకోణము ట్రయాంగిల్ PQR నిర్మించుము. ఉపపత్తి: ట్రయాంగిల్ PQRలో పైథాగరస్ సిద్ధాంతము నుండి PR square is equal to PQ square plus QR square. There PR square is equal to AB square plus BC square. నిర్మాణం నుండి PR square is equal to AC square. Therefore AC square is equal to AB square plus BC square. So PR is equal to AC. ఇప్పుడు ట్రయాంగిల్ ABC మరియు ట్రయాంగిల్ PQRలలో AB is equal to PQ నిర్మాణము, BC is equal to QR నిర్మాణము, AC is equal to PR నిరూపితము. Triangle therefore triangle ABC congruency triangle PQR కో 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 నిరూపత నుండి angle B is equal to angle Q ఇచ్చిన దాని ప్రకారమును చూస్తే సిపి సిటి నియమం నుండి angle B is equal to 90 degrees since angle Q is equal to 90 degrees సిద్ధాంతం నిరూపించబడినది.